Yes sir, one sec sir, one sec.
correct correct తవ్వకాలు మొదలైంది ఇంకా.
Sure sir, sure sir. Sir Koteswararao garu, overall గా చూస్తే కనుక అంటే ఒకప్పుడు ట్రంప్ కూడా బిజినెస్ మ్యానే, అఫ్ కోర్స్ ఇప్పుడు కూడా, మరి అటువంటి బిజినెస్ మ్యానే ఇప్పుడు పొలిటికల్ గా ముందుకొద్దామని అనుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఓవరాల్ ఇష్యూస్ చూస్తే కనుక మనం డైలీ కూడా ఇంటర్నేషనల్ ఇష్యూస్ స్పెషల్ డిబేట్లో మాట్లాడుతూ ఉంటాం. ఏమనిపిస్తుంది సార్ ఓవరాల్ గా?
ట్రంప్ ఎన్నికల్లో మన ఎలన్ మస్క్ దాదాపు థర్టీ మిలియన్ డాలర్స్ డబ్బులు పెట్టుబడి పెట్టాడు అనేటువంటి ఒక వార్త. అంత భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టినటువంటి వాడు దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ లాభం పొందటానికి గాను మొత్తం అమెరికా అంతటా కూడా ఎలక్ట్రిక్ కార్లనే కొనుగోలు చేయాలి కంపల్సరీగా అనేటువంటి విధానాన్ని ప్రకటించాలని ట్రంప్ మీద ఒత్తిడి పెట్టాడని, దాంతో పాటు దానికి అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో భాగంగా దేశం అంతటా కూడా ఛార్జింగ్ స్టేషన్స్ పెట్టాలని చెప్పేసి ఒత్తిడి చేశాడని, దాన్ని ట్రంప్ అంగీకరించలేదనేటువంటిది ప్రధానమైనటువంటి కారణంగా చెప్తున్నారు.
సార్
అందువలన ముఖ్యంగా మన విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్టు పక్కా బిజినెస్, పక్కా బ్లాక్ మెయిలింగ్ టాక్టిక్స్, ఇద్దరు ఒకరికొకళ్ళు దొందు దొందే అన్నట్టుగా అది సాగుతా ఉంది. ఎందుకంటే ఒకవేళ ఎలన్ మస్క్ తన టెస్లా కార్ల కోసం కంపల్సరీగా విద్యుత్ కార్లే కొనుగోలు చేయాలనేటువంటి విధానం తీసుకుంటే మిగిలినటువంటి కార్ల కంపెనీలు ఏమి చిన్న కార్లు చిన్నవాళ్ళు కాదు కదా, జనరల్ మోటార్స్ కావచ్చు, లేకపోతే వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ వ్యతిరేకమయ్యేటువంటి అవకాశం ఉంది.
అవునండి అవునండి
దాన్ని ట్రంప్ తట్టుకునేటువంటి పరిస్థితి లేదు. ఇది అసలైనటువంటి కారణంగా చెప్తున్నారు. దానికి గాను రకరకాలుగా సరే నిన్న వాళ్ళు ట్వీట్ చేశారు, ఇవాళ మనం మాట్లాడుకునేటువంటి ఈ సమయానికి కావచ్చు, లేదా ఇంకో కొద్దిసేపటి తర్వాత కానీ ఇద్దరు ప్రైవేటుగా మాట్లాడుకోవడానికి ఇద్దరు యాక్సెప్ట్ చేశారని చెప్పేసి అధ్యక్ష భవనం ఒక ప్రకటన, ఒక వార్తను వెల్లడించింది.
oh this is this is latest news అండి. Yes sir, yes sir, yes sir,
Latest latest news. ఇద్దరు మాట్లాడుకోవడానికి నిర్ణయించారు, టైం అయితే చెప్పలేదు కానీ మాట్లాడుకోవడం అయితే ఖాయం అని చెప్పేసి అధ్యక్ష భవనం కన్ఫర్మ్ చేసింది.
yes
రెండోది, నా డ్రాగన్ స్పేస్ అదేదైతే ఉన్నదో దాన్ని డిస్మాంటిల్ చేస్తానని చెప్పేసి ఎలన్ మస్క్ బెదిరించాడు, దాని నుంచి కూడా వెనక్కి తగ్గాడు Elon Musk.
yes
అందుకని ఇవన్నీ కూడా ఉద్రేకం మీద చేసినటువంటి ఈ ప్రకటనలు ఇవన్నీ కూడా ఇద్దరు బిజినెస్ మధ్య రాజీ పట్టడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది లేటెస్ట్ గా వస్తున్నటువంటి వార్తలు. ఎందుకంటే మిగిలినటువంటి వాళ్ళు కూడా రంగంలో దిగుతారు.
అవునండి.
ఈ విధంగా ఎందుకు ఇది ఎందుకు వచ్చిందంటే నా అభిప్రాయం ప్రకారం అమెరికా క్యాపిటలిజంలో తలెత్తినటువంటి ఒక తీవ్రమైనటువంటి సంక్షోభం, వైరుధ్యము దీనికి ఈ విధంగా ప్రెసిపిటేట్ అయిందనేది నాకు కనిపిస్తూ ఉంది.
Yes sir,
అందుకని విదేశీ విదేశీ విధానంలో అంటే ఇతర దేశాలతోటి ట్రంప్ టారిఫ్ వార్ని ఎదుర్కొంటున్నాడు. ఆ టారిఫ్ వార్ని కనుక ఇంప్లిమెంట్ చేసేట్లయితే స్వదేశంలో ఉన్నటువంటి జనం వాళ్ళ మీద విపరీతమైనటువంటి భారాలు పడతాయి కనుక ఇలాంటి పనులు చేస్తే మేము అంగీకరించామని చెప్పేసి ఏప్రిల్ నెలలో దాదాపు ఇరవై లక్షల మంది అమెరికా చరిత్రలో దాదాపు ఇటీవల కాలంలో మొదటిసారిగా ఇరవై లక్షల మంది ప్రదర్శనలు చేసి ట్రంప్ విధానాలను వ్యతిరేకించారు వ్యతిరేకించారు అందువల్ల ట్రంప్ కి ఇంట బయట రెండు కూడా గోడ దెబ్బ చెంపదెబ్బ అన్నట్టుగా రెండు కూడా సమస్యలు ఉన్నాయి.
అవునండి, వ్యతిరేకించారు. అవును.
ఈ నేపథ్యంలో ట్రంప్ ని బ్లాక్మెయిల్ చేసి తన ప్రయోజనాలు, ఎందుకంటే ఇటీవల కాలంలో టెస్లా కంపెనీల షేర్లు అనేటువంటివి ఎక్స్పెక్ట్ చేసిన విధంగా పెరగకపోగా తగ్గిపోయాయి. ఇంతకు ముందు కూడా తగ్గిపోయాయి. నిన్న నిన్న పోయినటువంటి నూట యాభై రెండు బిలియన్ డాలర్లే కాదు, అంతకుముందు కూడా ఇంకా తగ్గిపోయాయి. అందుకని ఆ నేపథ్యంలో వచ్చినటువంటి తగాదా ఈ రూపంలో ప్రెసిపిటేట్ అయింది.
Yes.
అయితే నేను అనుకోవటం ట్రంప్ ఎలన్ మస్క్ ఏదో కొత్త పార్టీ పెడతాడనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఒక పార్టీ పెట్టాలన్నా లేకపోతే ఇప్పుడున్నటువంటి రెండు పార్టీలు ప్రధానమైనటువంటి పార్టీలకి ప్రత్యామ్నాయం రూపొందించడం అంటే America చరిత్రలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అది జరిగేది కాదు.
Yes.
ఒకవేళ జరిగితే అది ట్రంప్, ఎలన్ మస్క్ లేదా డెమోక్రటిక్ పార్టీ, రిపబ్లికన్ పార్టీల చేతుల్లో అది ఉండదు. అది వేరే రూపం సంతరించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే అటువంటి భౌతికమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. ఉద్రేకం మీద చేసినటువంటి ప్రకటనలు.